పేరు డీటెయిల్స్ నీకు అనవసరం. నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను. సిటీలో జరుగుతున్న హత్యల వెనక ఎవరున్నారో తెలుసా?
చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనిమీస్ అయి ఉండాలి.
ఆనంద్ బాలికి శత్రువులు ఉండరు, ఉన్న ప్రాణాలతో ఉండరు. వాళ్ళందరినీ చంపుతున్న ఆనంద్ బాలియే. ఆగస్టు పద్నాలుగున ఆనంద్ బాలి సేఫ్ హౌస్ నుంచి రెండు వేల కోట్లు దొంగతనం జరిగింది. ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఆనంద్ బాలి వెతికి వెతికి చంపుతున్నాడు.
నువ్వు నిజం చెప్తున్నావు అన్న గ్యారంటీ ఏంటి?
ఆనంద్ బాలి దగ్గర డబ్బులు పోయాయనే విషయం బయట ప్రపంచానికి ఇంకా తెలీదు. తెలిసిన వాళ్ళెవరూ ప్రాణాలతో లేరు.
మరి ఈ విషయం నీకెలా తెలుసు?
ఇప్పటిదాకా ముగ్గురు చనిపోయారు. నెక్స్ట్ టార్గెట్ నేనే.